నమస్తే అండి. మొన్న గడిచినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ, జనసేన, టీడీపీ పార్టీలకు అతి భారీ మెజారిటీని అయితే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అందించారు. ముఖ్యంగా చూసుకుంటే ఆంధ్ర రాష్ట్రంలో గాజువాక నియోజకవర్గానికి సంబంధించి అయితే అత్యధిక మెజారిటీని ఇచ్చారు. మన స్టేట్లో లేనంతగా అంత మెజారిటీని ఇచ్చారు. అయితే ఇంత మెజారిటీని మేము ఎందుకు ఇచ్చాము? స్టీల్ ప్లాంట్ని కాపాడతారని, స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ నుంచి రక్షిస్తారని, మిమ్మల్ని గెలిపించినందుకు మాకు మీరు చేస్తున్నది ఇదేనా అని ప్రభుత్వానికి ఇప్పుడు వ్యతిరేకంగా కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు, రైతు సంఘాలు, అలాగే విద్యార్థి సంఘాలు కూడా ఇప్పుడు ధర్నాకైతే సిద్ధం అవుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇప్పుడు చంద్రబాబు, మోడీ, పవన్ కళ్యాణ్లు మమ్మల్ని మోసం చేస్తున్నారని కుమారస్వామి గారు వచ్చి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయము, ఇది నా మాట, ఇది దేశం సొత్తు కాబట్టి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదు అని ఆయన చెప్పిన తర్వాత కూడా ఇంకా అదేవిధంగా మీరు చేస్తున్నారు, మమ్మల్ని మోసం చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు ఆవేదన, వాళ్ళ రోదన వ్యక్తం చేసుకుంటున్నటువంటి పరిస్థితి మీడియా ముఖంగా. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారో, వాళ్ళ పరిస్థితి ఏంటి, ఏం చేస్తారు అన్నదాన్ని ఇప్పుడు మనం చూద్దాం వాళ్ళ మాటల్లోనే.
మోసానికి మారుపేరు. చంద్రబాబు మోసం చేస్తున్నారు, మోడీ మోసం చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ మోసం చేస్తున్నారు. కుమారస్వామి గారు వచ్చి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపేస్తున్నాము, ఇది నా మాట, ఇది దేశం సొత్తు, దీన్ని అమ్మము అని చెప్పిన తర్వాత మూడు బ్లాస్ట్ ఫర్నేసులు ఉంటే రెండు బ్లాస్ట్ ఫర్నేసులు మూసేశారు. పర్మనెంట్ ఎంప్లాయీస్ కి జీతాలు ఇవ్వట్లేదు, కాంట్రాక్ట్ వర్కర్స్ కి నాలుగు నెలల నుండి జీతాలు ఇవ్వట్లేదు, బొగ్గు గనులు ఇవ్వట్లేదు, బొగ్గు సప్లై చేయట్లేదు, మొత్తం లోపల నుంచి తొలిచి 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 పారేస్తున్నారు. ఇది ఎక్కడ మోసం అని ప్రశ్నిస్తున్నాం. మిమ్మల్ని ఎందుకు గెలిపించారు? స్టీల్ ప్లాంట్ ని కాపాడుతానంటే గెలిపించారు. గాజువాక నియోజకవర్గంలో పల్లా శ్రీనివాసరావు గారికి అత్యధిక మెజారిటీ ఆంధ్ర రాష్ట్రంలో. ఎందుకు? స్టీల్ ప్లాంట్ ని కాపాడతారని. ఇప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కూడా అయ్యారు, రాష్ట్ర అధ్యక్షులు కూడా అయ్యారు. అయినా పరిస్థితిలో మార్పు రాలేదు. ఈ మోసాన్ని భరించలేకే రాష్ట్ర వ్యాప్తంగా అఖిలపక్ష కార్మిక, విద్యార్థి, యువజన సంఘాలు, రైతు సంఘాలు రాస్తారోకో చేపట్టాం. ఇప్పటికైనా ఈ మోసాన్ని ఆపండి, స్టీల్ ప్లాంట్ ని కాపాడండి. ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం నిలబడండి. లేని పక్షంలో బుడమేరు ఎలాగైతే విజయవాడని ముంచేసిందో ఆ రకంగా ఆంధ్ర రాష్ట్రం సమ్మెలతో ఉవ్వెత్తున ఉద్యమిస్తాదని చెప్పి మోడీకి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి హెచ్చరిస్తున్నాం.
అయితే ఈ విధంగా మరి ఈ విధంగా వాళ్ళు మాట ఇచ్చి కూడా మరలా ఆ గనులు ఇవ్వట్లేదు, బొగ్గు ఇవ్వట్లేదు అంటే మరి అవన్నీ ఇస్తే కదా స్టీల్ ప్లాంట్ రన్నింగ్లోకి వచ్చి ఉండేది. కొన్ని కొన్ని సెక్టార్లు కూడా మూసేస్తున్నారు అన్నటువంటి ఆవేదనను వాళ్ళు వ్యక్తం చేసుకుని మీడియా ముఖంగా చెప్పినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు దీన్ని బట్టి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది అన్నటువంటిది చూడాలి. ఏం జరుగుతుందో చూద్దాం. నమస్తే.